పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా ప్రియరక్షక, వాక్యము ధ్యానించు ఉండగా మనో ఆత్మ నేత్రమును తెరవండి, విని గ్రహించి అర్థము చేసుకుని వాక్యానుసారము జీవించులాగున ఈ రాత్రికాల సమయంలో మీరే మా అందరితో మాట్లాడమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున ఈ వాక్యోపదేశం ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుడైన యోహాను ఈ లేఖను రాశాడు, ఈ పత్రికను రాశాడు. ఆయన రాస్తూ ఏమన్నాడంటే, నేను ఆ ప్రభుతో కూడా ఉన్నాను, ఆ ప్రభు చేసిన పరిచర్యను చూశాను, ఆయన చెప్పిన మాటలు విన్నాను, అన్నిటికీ నేనే సాక్షిని, ఆయన ఏం బోధించాడో నేను విన్నాను, అదే ఈరోజు నేను మీకు బోధిస్తున్నాను అని ఈ లేఖ రాస్తూ ఉన్నాడు. ఆయన పాపము లేని దేవుడు. ఆ దేవుడు ఏ దేవుడు? పాపము లేని దేవుడు. ఆయన పిల్లలమైన మనము కూడా, ఆయన పోలికలో ఉన్న మనము కూడా పాపము లేని వారంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఏం కోరుకుంటున్నాడు దేవుడు మనల్ నుంచి? పాపము లేని వారుగా ఉండాలని. ఎందుకంటే ఆయన తండ్రి కదా. మన తండ్రి పిల్లలు ఎలా ఉండాలి? తల్లిదండ్రుల యొక్క పోలికలోనే ఉండాలి. మరి పిల్లలు తల్లిదండ్రుల పోలికలో ఉంటేనే అది ఆశీర్వాదం. నేను తండ్రినైన దేవుణ్ణి పాపము లేని వాణ్ణి, కుమారులైన మీరు నా పిల్లలు, మీరు ఎందుకు పాపాన్ని కలిగి ఉంటారు? మీరు పాపము కలిగి ఉండకూడదు. మా మాకేడుందండి పాపం? అసలు మేమెందుకు పాపం చేశాం? ఎవరన్నారు మేము పాపులమని అని లోకులు ప్రశ్నిస్తారు. మేమేం చేశాం పాపం? అసలు పాపం అంటే ఏంటి? అసలు మేమెందుకు చేశాం? కొద్దిమందికి పాపం అంటే కోపం వస్తుంది. మేమెందుకు పాపులం? మమ్మల్ని పాపులు అంటారా? ఎట్టయితాం పాపులు? ఎట్టయితాం? పొద్దున్న లేచిన దగ్గర నుంచి అబద్ధాలే ఆడుతున్నావు, పాపం కాదా? మోసమే చేస్తున్నావు, పాపం కాదా? మోసపూరితమైన మాటలు మాట్లాడుతున్నావు, పాపం కాదా? రోడ్డు మీద చిన్న బండి తగిలిందంటే బండబూతులు ఆడుతున్నావు, పాపం కాదా? వాడు చూడట్లేదు కదా అని పొలంలో స్థలంలో చిన్నగా ఇంత పక్కకు జరుపుతున్నావు, పాపం కాదా? చీటికి మాటికి పక్కన వాడితో గొడవ పెట్టుకుంటున్నావు, పాపం కాదా? రోడ్డు మీద నీ కాని నీది కాని సొమ్ము దొరికింది, వెండో బంగారమో డబ్బో లటక్కుని తీసి ఎవరు చూస్తాడో అని గుడుక్కునా జేబులో దాచావు, పాపం కాదా? కాదా చెప్పండి? ఇవి కాదా పాపాలు? అందుకే దేవుడు అంటున్నాడు, అసలు పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు ఏది వద్దా అంటాడు దాన్ని చేయడమే పాపం. ఏది వద్దన్నాడు? అబద్ధం ఆడకుడి అన్నాడు.
మనం వాడుతున్నాం కాబట్టి పాపులము. నరహత్య చేయకుడి అంటున్నాడు. మనం అనే మాటలతో ఎంతమంది చచ్చిపోతున్నారు? చంపడం అంటే కత్తితో పొడిచి చంపుడే కాదు, మాటలతో ఎంతమందిని చంపేస్తున్నారు. నోటి మాటలతోటి ఎన్ని హృదయాలు గాయపడుతున్నాయి, ఎంతమందిని కష్టపెడుతున్నావు కదా. ఇష్టానుసారంగా భార్యను మాట్లాడతాడు. ఉదయం నుంచి గొడ్డు చాకరీ చేసి సాయంత్రం వరకు మూడు పూటలా వండిపెట్టి సర్దిగట్టి సమస్త సేవలు చేస్తున్న భార్యను ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. మాటలతో నీ భార్యను చంపినట్టు కాదా? ప్రేమించే భర్తను ఇష్టానుసారంగా నోరు పారేసుకొని మాట్లాడతావు. నోటి మాటతో భర్తను చంపినట్లు కాదా? ఇది కాదా నరహత్య? నరహత్య అంటే కత్తి పట్టుకొని తల నరికితేనే నరహత్య అనుకున్నావా? మాటల ద్వారా ఒకటి హృదయాన్ని, ఒక మనసుని చంపడం కూడా హత్యే. నీ పొరుగు వాడినైనా దేన్ని ఆశించొద్దన్నావు. వాడి స్థలాన్ని ఆశించొద్దు, వాడి పొలాన్ని ఆశించొద్దు, వాడి ఇంటిని ఆశించొద్దు. పొద్దున్నైతే ఇవే ఆశలు. బా ఏమున్నదిరా, ఈ బిట్టు వరకు లైన్ వేసి కొడితే కొంటే అట్లాంటిది కొనాలరా, వీడు బలేది కొన్నాడు రా. ఆశ, పరుల సొమ్ము మీద ఆశ, పరులు ఎంత సంపాదిస్తున్నారని ఆశ. మరి నాలో పాపము లేదని ఎవడైనా చెప్పుకున్న ఎడల కదండి, ఆ వచనంలో ఏమని రాయబడి ఉంది? నాలో ఎవడైనా పాపము లేదని చెప్పుకున్న ఎడల ఏంటట? మనలను మనమే మోసపరుచుకొనుచున్నాం. ఈ అబద్ధాలు మోసాలు లేకుండా బతకాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి బైబిల్ అంటూ ఉంది, ఎవరైనా నాలో పాపము లేదని మీరు అనుకుంటే గనక మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. ఆ పాపాన్ని తొలగించాలి. తొలగించకపోతే ఏమైంది? పాపం వల్ల వచ్చు జీతము మరణము. మరణం సంబంధిస్తుంది. పేరుకు బతికున్నట్టే బతికుంటావు, బతికున్న శవంలాగా మారిపోతా. నీ ఉద్యోగంలో ఆశీర్వాదం ఉండదు, నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉండదు, భార్య పిల్లలు మీ యొక్క సంసార జీవితంలో ఆశీర్వాదం ఉండదు, నీ గర్భంలో పుట్టిన నీ పిల్లల జీవితంలో ఆశీర్వాదం ఉండదు. చావంటే అది. లోకంలో మరణం అందరికీ వస్తుంది. ఆయుష్ అయిపోయినాక అందరం ఏదో ఒక దినాన చచ్చిపోతాం. ఆ మరణం గురించి కాదు ఇక్కడ మాట్లాడేది. పాపం వల్ల వచ్చు జీతము మరణం అంటే పేరుకు బతికున్నట్టే ఉంటావు గాని దేవుని దృష్టిలో నీవు చచ్చిన వాడితో సమానం. అట్టి చావు నుంచి నువ్వు తప్పించబడాలంటే ఏం చేయాలి? నీ పాపాలకి ప్రాయశ్చిత్తం జరగాలి. మానవుల యొక్క పాపముల కోసం మనుషులు ఏం చేయాలి? ప్రాయశ్చిత్తం చేయాలి. ఎలా జరుగుద్ది ప్రాయశ్చిత్తం? పాపాలు ఏ రీతిగా పోతాయి? లోకములో మనం అందరం నమ్మిన సిద్ధాంతం ఏంటి? ఏ రకంగా పాపం పోద్ది చెప్పండి? రక్తము చిందించకుండా పాపము పోదు, పాపము పోదు, పాపము పోదు. రక్తము చిందించకుండా పాపము పోదు, పాపము పోదు, పాపము పోదు. రక్తం చిందించకుండా పాపము పోదు. కాబట్టి ఏం చేస్తాం?
ఒక కోడిని పట్టుకొస్తాం, ఏదో మన ఇష్టదైవం దగ్గరికి వెళ్తాం. ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి కోడిని ఎత్తిన చేయిబెట్టి, కోడి మీద చేయిబెట్టి నా పాపాలన్నీ కోడి మీదకి పోవుగా కానీ పసక్కన కోడి కోసి అవతల పడేస్తాం. కోడి యొక్క ఆ మెడ కోసిన మెడలో నుంచి రక్తం వచ్చింది. ఆ యొక్క దేవి దేవత ముందు పడుతూ ఉండగా మనమేమనుకున్నామంటే, అమ్మయ్యా ఇక నా పాపాలకు ప్రాయశ్చిత్తం జరిగింది. ఎందుకంటే మరి రక్తం చిందిస్తేనే పాపము పోద్ది. తరతరాల నుంచి బైబిల్ చెప్పింది అదే, బైబిల్లో ఉన్నది అదే. బైబిలే కాదు, ప్రపంచం ప్రతి మత గ్రంథములో కూడా రాయబడ్డది ఏంటంటే రక్తము చిందిస్తేనే పాపం పోద్ది. జర పాపం పెద్ద ఎత్తున ఉన్నది, చిన్న చితకా కాదు, కొద్ది గట్టిగా చేసినాం. ఈసారి కోడి చాలదు, ఏం చేయాలా? గట్టి పాపం చేస్తే మంచిగా పెద్ద ఎత్తున పెద్ద యాటను తీసుకొచ్చి కోయాల. దేవునికి అర్పిస్తున్నాను అని దేవునికి ఇస్తున్నాం, కానీ మళ్ళీ ఏం చేస్తున్నాం? ఆనే కూర్చొని తోలులిసి ముక్కలు కొట్టుకొని ప్రాణమా తినుమో తాగుమో సుఖించుమని మళ్ళా రెండో రౌండు పాపం చేసి ఆ తాగిన మత్తులో అదే దైవ సన్నిధిలో మళ్ళా ఒకరినొకడు గల్లబట్టుకొని నడ్డిరగ దన్నుకొని భూతులాడుకొని చెడ్డ మాటలాడుకొని లోకములో చెయ్యరాని విధముగా మనకు తెలవకుండానే పాపము మీద పాపము చేస్తున్నా. పాపాలన్నీ మనం చేసి అమాయకమైన కోడిని కోస్తే ఎట్లా పాపం పోద్దండి? కోడి రక్తంతో పాపం పోద్దండి? గొర్రెను కోస్తే ఏ రీతిగా పాపం పోద్దండి? గొర్రె రక్తంతో పాపం పోద్దండి? మనిషే పాపం చేశాడు కాబట్టి మనిషికి బదులుగా ఇప్పుడు ఎవరి రక్తం కావాలి?
మనిషి రక్తమే
మనిషి రక్తమే కావాలి. మనిషి రక్తమే కావాలి. కానీ ఆ మనిషి పాపము లేని మనిషి అయి ఉండాలి. ఆ మనిషి రక్తం పాపము లేని పరిశుద్ధ రక్తమై ఉండాలి. మరి లోకంలో మానవులందరినీ వెతుకుతా ఉన్నారు, ఎవడి రక్తములో పరిశుద్ధమైనది, ఎవడి రక్తములో పాపము లేదు. బైబిల్ అంటూ ఉన్నది, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. ఈ లోకములో ప్రతి ఒక్కడు కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను పొందుకోలేకపోయాడు. కాబట్టి ఏ నరుడు కూడా నీతిమంతుడు కాదు. ఇక చేసేదేముంది మరి? ఇక పాపాలు పోవా? కోడితే కోడొద్దంటివి, మేకిస్తే మేకొద్దంటివి, మనిషికి బదులుగా మనిషినే ఇయ్యమంటివి, మనిషికి బదులుగా మనిషిని ఇచ్చుకుంటా పోతే భూమి మీద ఏ మనిషి బతుకును? ఆ ఇచ్చేవాడు కూడా పరిశుద్ధుడై ఉండాలంటివి. కాబట్టి మనల్ని సృజించిన సృష్టికర్త అయిన ఆ దేవుడే కుమారుడిగా మన మధ్యలోకి వచ్చాను. ఏలయనగా మీకు శిశువు పుట్టును, మీకు కుమారుడు అనుగ్రహించబడను, ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. యేసు అనగా యేసు అనగా రక్షకుడు అని అర్థం. ఆయన ఇమ్మానుయేలుగా మీకు తోడుంటాడు. యేసు అన్న మాటకు మరో అర్థం ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు దేవుడు అంటే సదాకాలము మీకు తోడై ఉన్న దేవుడు. కాబట్టి సర్వ మానవాళి పాపముల కోసం ఒక కుమారుడు పుట్టాడు. నీ పాపం కోసము, నా పాపము కోసము భూమి మీద ఎన్ని జ ఎన్ని జాతులున్నవో, ఎన్ని దేశాలున్నవో, ఎన్ని కులాలున్నవో, ఎన్ని మతాలున్నవో, మానవుడన్న ప్రతి ఒక్కడి పాపము కోసము సాక్షాత్తు ఆ దేవుడే నరుడుగా భూమి మీద పుట్టాడు. మనందరి పాపాల కోసం రెండు వేల సంవత్సరాల క్రితం తన రక్తాన్ని కార్చాడు, సిలువలో మరణించాడు. తన చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఒక బలిగా. అందుకే ఆయన ఈ లోకంలో సేవ చేయించున్నప్పుడు ఆయనకు బాప్తిస్మం ఇచ్చిన యోహాను ఏమని పరిచయం చేస్తున్నాడు యేసైని? లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. ఈ యేసయ్య ఎవరో కాదండి, లోక పాపములన్నింటినీ కూడా మోసుకొని పోయే ఆ గొర్రెపిల్ల ఈయనే. మానవులందరి పాపాల కోసం ఆ గొర్రెపిల్ల బలైపోతుంది. ఇక ఆ గొర్రెపిల్ల రక్తం కార్చిందంటే మానవుల పాపాలన్నీ కూడా శుద్ధీకరించబడతాయి. ఎవరైతే ఆ గొర్రె పిల్లని యందు విశ్వాసం ఉంచుతారో, ఆ యేసు ప్రభు నమ్ముతాడో, ఇక వాడు నశించక నిత్య జీవము పొందుతాడు. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక మానవుడి యొక్క పాపముల కోసం ఇక లోక సంబంధమైన జంతువులను మనం చంపాల్సిన అవసరము లేదు. సర్వ మానవాళి కోసం ఆయన వధించబడిన గొర్రె పిల్లగా తన రక్తాన్ని చిందించాడు, కార్చాడు. కాబట్టి మన పాపములను క్షమించాడు. కాబట్టి తొమ్మిదో వచనం అంటూ ఉంది కదా, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించును. హల్లెలూయా. యేసు రక్తం ద్వారా జరిగే గొప్ప కార్యం ఏంటంటే మొట్టమొదటిది క్షమాపణ, పాప క్షమాపణ. ఏంటి చెప్పండి? ఇంకేదైనా వస్తువులు కావాలంటే వస్తువులు కొనుక్కోగలవు. నీ దగ్గర ఉన్న డబ్బుతో, నీ దగ్గర ఉన్న ఐశ్వర్యంతో, నీకున్న అధికారంలో లోకంలో అన్నీ పొందుకోగలవు. కానీ పాప క్షమాపణ పొందుకోగలవా? నువ్వు చేసిన పాపాలు ఎక్కడైనా క్షమించబడగలవా? పాప క్షమాపణ కోసం తరతరాలుగా, యుగ యుగాలుగా మానవులు ఎంతో మంది ఋషులు ఎన్నో రకాల తపస్సులు చేశారు, దేవుణ్ణి వెతికారు. ఏ రీతిగా ఈ పాపాలు క్షమించబడతాయని రకరకాల బలులు అర్పించారు. మేకలను, కోడెలను, ఎద్దులను, పశువులను, కోళ్లను, పక్షులను, సమస్తమును కూడా అర్పించారు. ఏ రక్తము ద్వారా కూడా జరగని పాప క్షమాపణ యేసు రక్తము ద్వారా జరిగింది. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాపి వచ్చి ఆ రక్తంలో మునిగితే నీ పాపాలన్నీ ఏమైతాయి? పోతాయి, కడిగిపోతాయి. హల్లెలూయా. మునిగితేనే పోతాయి. అందుకే బాప్తిస్మం. ఏసే నమ్ముకున్నా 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 ఏళ్ళ తరబడి నమ్ముకున్నా రక్షణ జరగదు. ఏసయ్యనే మేలు మాత్రమే జరుగుద్ది కానీ రక్షణ దొరకదు, పాప క్షమాపణ జరగదు. ఎప్పుడు పాప క్షమాపణ? ఆ రక్తములో మునిగితే, యేసు రక్తములో మునిగితే కదా. ఒకప్పుడు పాపం అనే గబ్బు మనుషుల్లో ఏముండే? పాపం అనే గబ్బు. పాపం చేసిన వాడిని మెచ్చుకుంటారండి, ఏ శబాస్ వెరీ గుడ్ రా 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 నువ్వు దా దోస్తురా అంటారు. ఎవడన్నా పాపిని పట్టుకొని వాడిని అసలు ఇంటికి రాని, అబ్బో వీడు మొన్ననే జైలుకు వచ్చి ఖతర్నాకురో వీడు, వాని ఇంటికి రానియబాకు, మన బామ్మర్దైనా వాని రానియకు, మన పరువు పోద్ది ఊర్లో, తండాల మనకు ఉన్న విలువ పోద్ది. ఎవడైనా పాపి అని తెలిస్తే, ఎవడైనా దొంగ అని తెలిస్తే, ఎవడైనా అబద్ధికుడు అని తెలిస్తే, ఎవడైనా నరహంతకుడు అని తెలిస్తే ఎవడైనా రానిస్తాడా? అంటే వాడి పాపం అనే గబ్బు ఇప్పుడు ఎట్లా పోద్ది? ఏసు రక్తములో మునిగితే ఆ గబ్బు పోయి ఇప్పుడు పరిశుద్ధత అనే సువాసన వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఏసు రక్తము పరిశుద్ధమైనది, ఏసు రక్తము సువాసనతో నిండినది. అందుకే ఇమ్మానుయేలు యొక్క రక్తము ఇంపైన ఊట, అది ఇంపైన ఊట వస్తానే ఉంటది. రెండు వేల సంవత్సరాల క్రితం కార్చిన ఆ రక్తం ఇంకాగలే, వస్తానే ఉంటది. ఈరోజు నీవు నమ్మినా నీ కోసం ఆ రక్తమే, రేపు నీ పిల్లలు నమ్మినా నీ పిల్లల కోసం ఆ రక్తమే, మరో వెయ్యి సంవత్సరాలకు కూడా అదే రక్తం. ఊట, ఊట అంటే ఏందండి? ఆగుద్దా? వస్తానే ఉంటది, వస్తానే ఉంటది, వస్తానే ఉంటది. పాప క్షమాపణ యేసయ్య రక్తం ద్వారా మన కలిగిన మొట్టమొదటి మేలంటే చెప్ప ఏంటి చెప్పండి? పాప క్షమాపణ. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం ఈ రీతిగా అంటది కదా, నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తానుకు దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఆమేన్. మొదటిది పాప క్షమాపణ అయితే, రెండవది శుద్ధి. ఒక్కొక్క దాన్ని కడగడానికి ఒక్కొక్క రకమైనది ఉంటది కదండి. బట్టలు ఉతకడ బక్క బట్టల మురికి దోమడానికి ఒక రకమైన సబ్బు ఉంటుంది. అదే చేసి మన ఒళ్ళు రుద్దాం కదా, స్నానం చేయడానికి ఒక రకమైన సబ్బు ఉంటుంది. మళ్ళీ అదే పెట్టి నెత్తికి పెట్టాం కదా, దీనికి ఒక రకమైన సబ్బు ఉంటుంది. ఇదే సబ్బు పెట్టి ఇల్లు అయితే కడగవుగా, మళ్ళీ ఇల్లు కడగాలంటే ఇంటికి ఒక రకమైన సర్ఫ్ ఉంటుంది, దానికి ఒక అంటే ఒక్కొక్క రకమైన మురికి నుండి మనల్ని శుద్ధి చేయడానికి ఒక్కొక్క రకమైన వస్తువు అవసరమై ఉంటుంది. ఇవన్నీ కూడా దేనికోసం? శుద్ధి చేయడానికి, శుభ్రము చేయడానికి కదండి. ఇదే తీసుకపోయి మళ్ళీ గిన్నెలు దోము, గిన్నెలకి ఒక సబ్బు. అబ్బా ఎన్ని రకాల సబ్బులు వచ్చినాయి అంటే ఒక్కొక్క దానికి ఒక రకమైన సబ్బు. ఎందుకు ఈ సబ్బు అంటే అది మన పాపముని శుద్ధి చేస్తుంది, కడిగేస్తుంది. మరి మన పాపాల్ని కడగాలి అంటే ఏ సబ్బు పెట్టాలి? ఏ సబ్బు పెట్టాలి? ఏ సబ్బుతో మానవుడి యొక్క పాపం పోతుంది? వాక్యమనే ఉదక స్నానం కదండి. ఏ సబ్బు అది? వాక్యమనే ఉదక స్నానం. అంటే ఈ వాక్యములో మనిషిని ఏం చేయాలట? ఉడకబెట్టి స్నానం చేయించాలి. మొండి బట్టలు ఉన్నాయనుకోండి, సాకలి వాళ్ళకి వేస్తారు. చిన్న చిన్న బట్టలు, పెద్దగా మురికి కాని బట్టలు ఇంట్లోనే ఉడుక్కుంటారు. కానీ బాగా మొండి బట్టలు, మురికి బట్టలు, మరకలైన బట్టలు ఇప్పుడు ఇంట్లో బెడ్షీట్ వేసుకుంటాం. చిన్న పిల్లగాళ్ళకి ఇంత చాయ్ పోస్తాడు, వాడింత కూర తిని కూర అంటిస్తాడు. ఈ మొండి మరకలు నువ్వు ఇంట్లో ఏదో సొక్కా ఉతుకున్నంత సింపుల్గా అలా ఉతికితే ఈ సర్ఫ్ ఎక్సెల్లో పోదు. దాన్ని చాకలి వాడికేసి దాన్ని ఏ రేంజ్లో ఉంటుందంటే ఆ వాషింగ్ చెప్తా. ఆ మురికి గుడ్డల్ని తీసుకపోయి ముందు మూడు రాళ్ళు పెట్టి, పెద్ద గిన్నె పెట్టి, దాని నిండా నీళ్లు పోసి, మంచిగా సర్ఫ్ పౌడర్ వేసి, దాంట్లో ఈ బట్టలు వేసి ఫస్ట్ ఉడకబెడతాడు. ఇంట్లో నువ్వు ఎట్ట ఉడకబెడతావో కూరగాయల్ని, కిచిడి ఉప్మా ఎట్ట తయారు చేస్తావో ఆ రేంజ్లో వాడు ఉడకబెడతాడు. ఆ వేడి నీళ్ళల్లో మస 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 మసలాడి ఆ పట్టిన మరి మురికి ఏమైతుంది, ఆ గుడ్డలో నుంచి నిదానంగా ఊడిపోతుంది. దాంతో అయిపోయింది అనుకున్నావా? మళ్ళా ఉడకబెట్టిన దాన్ని వేడి మీద బయటికి తీసి బండకేది దబ్బిడి దిబ్బిడి బాస్తాడు కదా, మామూలు బాదుడు కాదు, యమబాదుడు బాస్తాడు. వీడు అలసిపోతే నెక్స్ట్ ఇంకో బ్యాచ్ రెడీగా ఉంటుంది, ఏయిరా ఏయ్ ఏయిరా ఏయ్. అందుకే సాకలి బండకు పోతే మంచి మంచి స్వరాలు పాటలు వినబడతాయి నీకు అక్కడ. అందుకే దేవుని వాక్యము చాకలి వాని చేతిలో సభ వంటిది. వాక్యం చెప్పేటప్పుడు ఒకవేళ పాప హృదయంతో నువ్వు కూర్చొని ఉన్నావు అనుకో, ఈ వాక్యం వినేటప్పుడు ఏమైందో తెలుసా? ఈ వాక్యం కుచ్చుకుంటుంది నీ హృదయానికి. అబ్బా ఏంది అయ్యగారు ఈరోజు మొత్తం నా గురించే చెప్పిండు, అయ్యగారు మొత్తం నా నా ముచ్చటంతా తెలిసిందా, ఏంది ఆయనకి ఎట్లా తెలిసింది, ఎవరు చెప్పిండు, మొత్తం నా గురించే మాట్లాడినట్టుంది అంటే ఉడకబెడుతున్నాడు నీ పాపాన్ని. దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అయ్యగారు కాదు ఉడకబెట్టేది, ఈ వాక్యము ఏమైతుంది? నీ జీవితాన్ని ఉడకబెడుతుంది, నీ జీవితంలో ఉన్న పాపాన్ని ఉడకబెడుతుంది. ఈ వాక్యము నీ జీవితంలో ఉన్న మురికిని బయటికి తీసుకొస్తుంది, శుద్ధీకరిస్తుంది. బండగేసి బాతుంది, బండగేసి బాతుంది, బాది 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 మూడు నాలుగు సార్లు జాడించి ఇక అయిపోయిందా?
బాధగానే అయిపోయింది అనుకున్నావా? అటొకటి ఇటొకటి నిలబడతాడు చూడండి, ఇక పిండుతారు కదా, ఈ పిండుడు మామూలుగా ఉండదు, అవునా? ఆ చివరోడు నిలబడతాడు, ఈ చివరోడు నిలబడతాడు, వీడు ఇటు తిప్పుతాడు, వాడు వాడు తిప్పుతాడు. ఒక్క పిండుడు కాదు, పిండి పిండి పిండి. అరే చూడురా మరకపోయిందా లేదా, కొద్దిగా ఉందన్న, అర్రే కొద్దిగా ఉందా, ఆగాగా ఇదే మళ్ళీ రౌండ్ వేద్దాం. ఈసారి మంచిగా బ్రష్ పెట్టి ఆడింత సర్ఫ్ పోసి రుద్ది రుద్ది రుద్ది, అవసరమైతే మళ్ళీ రెండు మడతలేసి ఓ మంచి ఒక చెక్క ముద్దు తీసుకొని దబేడ్ దిబేడ్ బాది బాది బాది. అది అయ్యగారు వాక్యం చెప్తుంటే నీ హృదయంలో ఈ బాధుడు కలగాలి, నీ హృదయంలో ఈ రుద్దుడు కలగాలి. అంటే యేసు రక్తం మన హృదయంలో కార్యం చేయడం మొదలైందని అర్థం. హల్లెలూయా! అది చెడు కాదు, అది మంచి. దేవుని వాక్యం మన హృదయాన్ని శుద్ధీకరిస్తుంది, శుభ్రం చేస్తుంది. ఆ వాక్యము శుద్ధి చేస్తుంది. మళ్ళీ ఒక రౌండ్ జాడించండి రా, మంచిగా జాడించి మళ్ళా పిండి, ఆ పోయిందన్నా, పోయింది పోయింది పోయింది, ఇప్పుడు ఆరేయండి రా ఈ నుండి ఆడికి. ఈసారి ఎండలో ఆరాలి, మంచిగా ఆరిన తర్వాత అయిపోయిందా? మళ్ళా తెచ్చిన తర్వాత ఇంకో రౌండ్ ఉంటుంది. ఏందా రౌండ్? ఇస్త్రీ రౌండ్. ఇస్త్రీ పెట్టే సల్లగిట్ట రుద్దితే మడతలు పోతాయా? మంచిగా వేడి చేసి బొగ్గులు గిగ్గులు కాక మీద పెట్టి బల్ల మీద బరిసి బెడిసిటు అటు ఇటు రుద్దితే ఏ ముడతైనను ఏ కలంకమైనను నీలో లేకుండా ఆ బెడ్షీట్ మళ్ళా కొత్తగా కొన్న సోలాపూర్ బెడ్షీట్ లాగా నిగనిగలాడాల. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. అది దేవుని రక్తం, యేసు రక్తం మనల్ని శుద్ధీకరించే విధానం. వాక్యం విన్నప్పుడు నీ హృదయంలో బాధ కలిగితే అయ్యగారు తిట్టిండని బాధపడొద్దు. దేవుని వాక్యం నీ జీవితాన్ని సరిచేస్తుందని సంతోషపడాలి. ఆ రక్తం నన్ను సరిచేస్తుంది, ఆ నా రక్తం నన్ను శుభ్రము చేస్తుంది అని మన జీవితాన్ని మార్చుకోవాలి. అదే ఇక్కడ అంటూ ఉన్నాడు హెబ్రీ పత్రికలో, అది మనల్ని శుద్ధి చేయను. ఆ యేసు రక్తం ఏం చేస్తుందండి మనల్ని? మొదటిది ఏం నేర్చుకున్నారు? అది మన పాపములను క్షమించుతున్నది అని నేర్చుకున్నాం. రెండోది మనం ఏం నేర్చుకుంటున్నాం? అది ఎట్టి మొండి మరకైనా సరే, ఊరోళ్ళంతా ఎన్ని నిందలన్నేని, మీ చుట్టాలు నిన్ను వెలివేయని, మీ కులస్తులు మిమ్మల్ని వెలేసి తీసవతలబడని, కానీ యేసయ్య నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రక్తంతో నీలో ఏ మచ్చ లేకుండా, ఏ ముడత లేకుండా, ఏ కళంకం లేకుండా ఆయన నిన్ను శుద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎఫెసీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము ఏడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది చూడండి.
దేవుని కృప
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన.
ఆ ప్రియుని యందు ఆయన రక్తం మనకు విమోచన.
ఆమేన్. యేసు రక్తంలో కలిగే మూడవ మేలు ఏంటట? విమోచన. విమోచన. యాక్చువల్ గా మనము తీర్పు తీర్చబడ్డాం. పాపం వల్ల వచ్చు జీతము మరణము అనే తీర్పు తీర్చబడ్డాం. మానవాళి మరణ శిక్ష అనే తీర్పులో ఉన్నది. అది మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఉదాహరణకి ఎవరైనా ఒక వ్యక్తిని ఉరిదీసి చంపాలి, మరణం అనే తీర్పు తీర్చబడ్డది. పలానా తారీఖున వీడికి ఉరి కాబట్టి అప్పటిదాకా వీడిని జైల్లో ఒక ఆరు నెలలు ఉంచుకొని, ఆరు నెలలు వాడిని మేపండి, తిండి గిండి పెట్టండి, జ్వరం వస్తే సూదేయండి, ఏదో రకంగా ఒక ఆరు నెలలు జర జైల్లో వాడిని కాపాడండి. ఆరో నెల పలానా తారీఖు పలానా టైంకి వాడి ఉరి ఖాయం. ఆ ఉరి అనే శిక్ష వేయబడ్డది. అంటే ఆల్రెడీ తీర్పు జరిగిపోయింది. జడ్జి ఏం చేశాడు? మరణం అనే శిక్షను రాసేశాడు, తీర్పు తీర్చేశాడు. మానవుడు ఎందుకంటే ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా పాపము చేశాడు. పాపం వల్ల వచ్చు జీతము మరణములోకి వాడు తీర్పు తీర్చబడ్డాడు. ఇక తీర్పు తీర్చబడ్డ తర్వాత ఇప్పుడు ఏముంది? ఉత్త వెయిటింగ్ పీరియడే. తింటున్నాడు, తాగుతున్నాడు. వీడు ఏముంది? ఏదో ఒక దినాన చచ్చిపోవాలా. ఆ దినాన వాడు మరణమనే శిక్షకు తీర్పు తీర్చబడ్డాడు. సమయాన్ని అలా గడుపుతున్నాడు, గడుపుతున్నాడు, గడుపుతున్నాడు. కానీ ఈ సమయములో ఎవడైతే యేసు క్రీస్తు వైపు చూస్తాడో వాడి తీర్పును మార్చగలిగిన దేవుడు ఒకడున్నాడు. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. వాళ్ళ తీర్పును మార్చగలిగిన దేవుడు మరణం అనే శిక్షలో నుంచి వాడిని ఎక్కడికి తీసుకొస్తాడు? విమోచించి. విమోచించడం అంటే అది తీర్పు అనే శిక్ష తీర్చబడ్డ వాడిని అక్కడి నుంచి విడిపించి, విమోచించడం అంటే విడిపించి తిరిగి మళ్ళీ ఎక్కడికి తీసుకొస్తారు? జీవములోనికి తేగలడు. వాణ్ణి కూడా క్షమించగలిగిన దేవుడు ఉన్నాడు. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు, రక్షకుడు వచ్చిన యేసు క్రీస్తు ప్రభు. అదే ఎఫెసీ పత్రికలో ఆయన రాస్తున్నాడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన. ఆమేన్. ఎప్పుడైతే వాడు యేసయ్యను అంగీకరిస్తాడో, యేసయ్య నా రక్షకుడని యేసయ్య వైపు చూస్తాడో, ఆ యేసయ్య అక్కడికి వచ్చి, ఆ జైలర్ దగ్గరకు వచ్చి, ఆ మరణ శిక్షలో నుంచి, ఆ మరణమనే ఉరి నుంచి నిన్ను విమోచించి బయటికి తేగలడు. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. యేసయ్యతో పాటు ఒక ఇద్దరు దొంగల్ని సిలివేశారు. కుడివైపున ఒకడిని, ఎడం వైపున ఒకరిని సిలివేశారు. ఆ యేసయ్య సిలువలో వేలాడుతూ ఉండగా కుడివైపు ఒక దొంగ ఉన్నాడు, ఎడం వైపు ఒక దొంగ ఉన్నాడు. మరి నిలబడి ఉన్న ఆ సైన్యం రోమా సైన్యం ఉన్నది. వారి మధ్యలో యాజకులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు. ఆయనను సిలివేయండి, సిలివేయండి, సిలివేయండి కేకలేసినా అంత పెద్ద గుంపంతా అక్కడ ఉన్నది. నువ్వు దేవుని కుమారుడవట కదా, నీవు దేవుని కుమారుడు అట కదా, యూదులకు రాజు అట కదా. నిజముగా నీవు దేవుని కుమారుడవైతే, నిజంగా నీకు శక్తులుంటే, ఎందుకంటే యేసయ్య చాలా అద్భుతాలు చేసింది చూశారు. సచ్చినోడు లేపాడు, గుడ్డోళ్ళను బాగు చేశాడు, కుంటి వాళ్ళ కాళ్ళు ఇచ్చారు కదా, ఎన్నో రోగాలు బాగు చేయడం ప్రజలు చూశారు. చాలా పవర్స్ ఉన్నాయటగా నీకు. నీవు నిజముగా దేవుని కుమారుడు అయితే ఇప్పటికిప్పుడు శిలువ మీద నుంచి దిగి రా. నీ శిలువ మీద నుంచి నువ్వు దిగొస్తే మేమందరం ఇప్పుడు నీవు నిజంగా దేవుని కుమారుడవని నమ్ముతాం అని అన్నారు. అవమానపరుస్తున్నారు. మరి దిగి రావచ్చుగా, దిగి రావచ్చుగా. ఒకవేళ దిగొచ్చారు అనుకో, ఆడ ఎంత ఎంత పెద్ద గుంపు ఉంటుంది ఆడ? మా అంటే రోమా నగరంలోని కొంతమంది. ఊర్లో పంచాయతీ ఉంటే ఊరంతా రాదుగా, ఆ పంచాయతీ ఇష్టం ఉన్నోళ్ళే వస్తారు కానీ ఊరంతా రారుగా. అక్కడ రానో వారు ఉన్నారు, సైనికులు ఉన్నారు, శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు, ఇజ్రాయేలు ప్రజలు ఉన్నారు. మొత్తం కలుపుకుంటూ రెండు వందల మందో మూడు వందల మందో ఉంటారు, అంతకుమంటే ఎక్కువే ఉండరు. ఆయన ఒకవేళ శిలువ మీద నుండి దిగొచ్చిండు అనుకో, అమ్మా నిజంగా దేవుని కుమారుడే రాని, ఇప్పుడు ఎంతమంది నమ్ముతారాడా?
అక్కడున్న కొద్ది మంది
ఆడకున్న ఒక చిన్న గుంపు, ఒక రెండు మూడు వందల మంది మాత్రమే ఆయనను నమ్మగలరు. కానీ తర్వాత తరం ఇచ్చిట జరిగిందిరా అంటే నమ్ముతారా? ఇక మిగతా వాళ్ళకి మరి రక్షణ లేదుగా. మిగతా మానవాళికి మరి భారతదేశంలో మన పరిస్థితి ఏంది, అమెరికా వాళ్ళ పరిస్థితి ఏంది, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, మిగతా దేశాలు లేవా? ప్రపంచం మొత్తంలో రోమా అనే నగరం తప్ప ఇక వేరే ఏమీ లేదా? యెరూషలేము తప్ప ఇంకేమీ లేదా? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఆయన అదే శిలువ మీద లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్లగా ఆయన రక్తాన్ని కారుసే సర్వ మానవాళి ఆ రక్తాన్ని పట్టి ఈ రోజు వరకు కూడా రక్షణ పొందుతుంది. హల్లెలూయా. అది నిన్న కాలంలో పొందారు, నేడు కాలంలో పొందుతున్నారు, రేపు రాబోయే తరాలు ఈ యుగం యొక్క అంతము వరకు, యేసు ప్రభు యొక్క రాకడ వరకు కూడా ప్రజలు ఏం పొందగలరు? ఆ యేసు రక్తము ద్వారా విమోచన పొందగలరు, క్షమాపణ పొందగలరు, రక్షణ పొందగలరు. హల్లెలూయా. మూడోది నేర్చుకున్నారు, ఆ యేసు రక్తము మన పాపము నుంచి మనల్ని విమోచించి మనల్ని నీతిమంతులుగా మారుస్తుందట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటారు, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి. హల్లెలూయా.
ఇప్పటిగా నువ్వు పాపివి కాదు. యేసయ్యను అంగీకరిస్తే ఏమయ్యావు? నీతిమంతుడిగా మార్చబడ్డావు. ఇక దొంగ పాపి కాదు. దొంగ ఇప్పుడు పరదైసులో ఉన్నాడు. పాపులు పరదైసులో పోరు, పాపులు నరకానికి పోతారు. కానీ దొంగ ఇప్పుడు పరదైసుకు పోయాడు, ప్రభుతో పోయాడు. ఆ రీతిగా ఈరోజు మన జీవితాన్ని మార్చుకుంటే ప్రియులారా, ఆ యేసు రక్తం పాపులైన మానవాళిని ఏం చేస్తుంది? నీతిమంతులుగా మారుస్తుంది. ఏం చేస్తుంది? నీతిమంతులుగా మారుస్తుంది. ఆమేన్. యేసు రక్తం ఇచ్చే నాలుగు గొప్ప మేలులు ఈ రాత్రి మనం తెలుసుకుందాం కదా. ఏంటా నాలుగు గొప్ప మేలులు? మొదటిది మొదటిది పాప క్షమాపణ, రెండవది పరిశుద్ధత, మూడవది విమోచన, నాలుగవది నీతిమంతులుగా మార్చ. ఏడ దొరుకుతుంది అండి? ఏ కొట్లో పోతే దొరుకుద్ది ఇది? ఎక్కడ దొరకదు. ఇది దొరకాలంటే ఏడికి రావాలి? యేసయ్య దగ్గరికి రావాలి. యేసు రక్తములో కడగబడాలి. కాబట్టి రండి, మోకరిద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆయన మనల్ని కడిగి ఆయన రక్తంలో విమోచించున్నట్లుగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం.